ఆ దేవాలయంలో అమ్మవారు రాత్రిపూట మాట్లాడతారట. మీరు ఎప్పుడైనా అమ్మవారి గుడికి వెళ్ళారా? అలా వెళ్ళినప్పుడు అమ్మవారికి మీ సమస్యల గురించి చెప్పుకున్నారా? మీరు అలా గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారికి మీ సమస్యల్ని చెప్పుకునేటప్పుడు ఆ తల్లి మాట్లాడితే ఒక్క క్షణం షాక్కి గురవుతారు కదూ! నోట మాట రాక నిశ్చేష్టులైపోతారు కదూ! మీరే కాదండి బాబూ, ఎవరైనా అలాగే అయిపోతాం. సరిగ్గా ఇలాంటి పరిస్థితే ప్రతి రాత్రి అక్కడి భక్తులకు ఎదురవుతోందట. ఆ దేవాలయంలో అమ్మవారు రాత్రిపూట మాట్లాడతారట. అమ్మవారు మాట్లాడ్డమేంటి, ఎక్కడైనా ఇది జరుగుతుందా అని అనుకుంటున్నారా? అయితే ఆ దేవాలయం ఎక్కడుందో, అమ్మవారు ఏ సమయంలో మాట్లాడతారో తెలుసుకుందాం రండి. పురాతన హిందూ దేవాలయాల్లో కొన్నింటిలో అంతుపట్టని రహస్యాలు దాగి ఉన్నాయి. అవి నిర్మించి కొన్ని వందల సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ ఆ రహస్యాలు రహస్యాలుగానే మిగిలిపోతున్నాయి. అలాంటి దేవాలయాల్లో బీహార్లోని రాజరాజేశ్వరి బాలా త్రిపుర సుందరి దేవాలయం ఒకటి. ఈ దేవాలయాన్ని 400 ఏళ్ల క్రిందట నిర్మించారట. బీహార్లో తాంత్రిక పూజలు ఎక్కువగా చేస్తారని మనందరికీ తెలుసు కదా. ఈ దేవాలయాన్ని కూడా ఆ రోజుల్లో తాంత్రిక పూజల కోసం, తాంత్రిక శక్తుల్ని పొందడం కోసం నిర్మించారట. ఇలా నిర్మించిన ఈ దేవాలయంలోని ఒక రహస్యం వింటే మీరు షాక్కి గురవ్వక మానరు. ఇంతకీ ఆ రహస్యమేంటో తెలుసా? అర్ధరాత్రి సమయంలో ఆ ఆలయం నుంచి కొన్ని మాటలు వినిపిస్తాయట. అది ఇక్కడి రహస్యం. అక్కడ ఆ ఆలయం చుట్టుపక్కల నివసించే ప్రజలకు ఆ దేవాలయం నుంచి వచ్చే మాటలు స్పష్టంగా వినిపిస్తాయట. ఈ విషయాన్ని అక్కడి ప్రజలే స్వయంగా చెప్తున్నారు. ఈ మాటలు ఆలయంలోని అమ్మవారు మాట్లాడుతున్నారో లేక వేరే ఎవరైనా మాట్లాడుతున్నారో, ఒకవేళ గుడి పూజారులే మాట్లాడుతున్నారో తెలుసుకుందామని చాలామంది ప్రజలు, అనేక మంది శాస్త్రవేత్తలు కూడా ప్రయత్నించినా ఆ రహస్యాన్ని ఛేదించలేకపోయారట. ఇంకో విషయం ఏంటంటే, ఆ రోజుల్లో అక్కడి చుట్టుపక్కల రాజులు, రాజవంశాల వారు కూడా అర్ధరాత్రి వేళ ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నారో తెలుసుకుందామని ప్రయత్నించి విఫలమయ్యారట. ఆఖరికి ఆ గుడిలోని పూజారులు కూడా ఈ రహస్యాన్ని పసిగట్టలేకపోయారు.
ఆనాటి నుంచి నేటి వరకు గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ఎందరో అక్కడికి వెళ్ళి ఆ రహస్యాన్ని ఛేదించాలని ప్రయత్నించి విఫలం చెంది వెనుతిరిగి వచ్చేశారట. గుడి పూజారులు మాత్రం అర్ధరాత్రి సమయంలో వచ్చే ఆ మాటలు అమ్మవారి నుంచే వస్తున్నాయని చెప్తుండగా దాన్ని శాస్త్రవేత్తలు కూడా సమర్థిస్తున్నారు. టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో కూడా ఆ దేవాలయంలో అర్ధరాత్రి ఎవరు మాట్లాడుతున్నారో కనిపెట్టలేకపోయారంటే అక్కడి రహస్యాన్ని ఇక ఎవ్వరూ కనిపెట్టలేరని అందరూ అనుకుంటున్నారు. ఇక ఆ రోజుల్లో ఆ రాజరాజేశ్వరి బాలా త్రిపుర సుందరి దేవాలయం చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయంగా పేరు పొందిందట. ఈ దేవాలయం చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుందట. మీలో ఎవరికైనా ఆ ఆలయం నుంచి అర్ధరాత్రి వచ్చే మాటలు వినాలని ఉంటే వెంటనే అక్కడికి వెళ్ళొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.